జాతీయ క్రీడా దినోత్సవాన్ని Darsi మండలంలోని పలు ప్రభుత్వ పాఠశాలల్లో ఈరోజు ఘనంగా నిర్వహించారు. Darsi పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో హెడ్ మాస్టర్ ఖాదర్ మస్తాన్ అధ్యక్షతన హాకీ మాంత్రికుడు ధ్యాన్ చంద్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అలాగే చందలూరు జడ్పీ హైస్కూల్లో హెడ్ మాస్టర్ గురుప్రసాద్ అధ్యక్షతన ధ్యాన్ చంద్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పీడీ సోము అంజిరెడ్డి, ఇతర సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు. Darsi ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో తెలుగు శాఖ పక్షాన గంధం వేణు ఆధ్వర్యంలో గిడుగు రామ్మూర్తి పంతులు జయంతి సందర్భంగా తెలుగు భాషా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో నేడు క్రీడా మాంత్రికుడు ధ్యాన్ చంద్ గారి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేయబడినటువంటి జాతీయ క్రీడా దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. హాకీ మాంత్రికుడిగా ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచినటువంటి ధ్యాన్ చంద్ గారి జయంతి నేడు. మూడుసార్లు ఒలింపిక్ నందు భారతదేశానికి హాకీ క్రీడ నందు గోల్డ్ మెడల్ సంపాదించినటువంటి ఏకైక భారతీయుడు మేజర్ ధ్యాన్ చంద్ గారు. వారు హాకీ క్రీడకే కాదు, మరి దేశంలో ఉండేటటువంటి అనేక క్రీడలకు స్ఫూర్తిదాయకంగా పనిచేశారు. వారి యొక్క క్రీడా స్ఫూర్తికి మెచ్చినటువంటి భారతదేశ ప్రభుత్వం వారు వారి యొక్క జయంతి ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీని జాతీయ క్రీడా దినోత్సవంగా ప్రకటించడం క్రీడాభిమానులందరికీ కూడా ముదావహం.
తెలుగు భాష అతి ప్రాచీనమైన భాష అని అడిగితే అప్పుడు మన జాతీయవాదులు తెలుగు కన్నా తమిళం ముందని తమిళానికి ఫస్ట్ ప్రాచీన భాష హోదా ఇచ్చారు. సార్ తర్వాత మన తెలుగు భాషకి, అంటే మన తెలుగు భాష కన్నా తమిళ భాష పురాతనమైనది. ఆ తర్వాత మన తెలుగు భాష, అంటే తెలుగు భాష కూడా నాలుగు వేల సంవత్సరాల క్రితం పుట్టింది. అందుకని అతి ప్రాచీనమైన భాష మన తెలుగు భాష, అంత అందమైన భాష. ఇప్పుడు మేడం గారు సార్ వాళ్ళు చెప్పారు, ఆముక్తమాల్యద రచించింది ఎవరు? ఆముక్త మాల్యద, శబ్ద చింతామణి, శబ్ద చింతామణి.
ఏ సార్? ఆంధ్ర శబ్ద చింతామణి. Very good. ఆయన అందుకే ఏమంటారు ఆయన్ని? ఆదికవి. ఆదికవి అంటే ఓకే, మన భాషకి చాలా పురాతనమైనది, ఆ తర్వాత చాలా అందమైనది, సొంపైనది. అంటే చాలా మాట్లాడేటప్పుడు చాలా అందంగా ఉంటుంది, చాలా వినయంగా ఉంటుంది, చాలా మధురంగా కూడా ఉంటుంది.
Like, share, subscribe, and get notification.